Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Phone tapping వ్యవహారం మొత్తం తెలంగాణని ఒక కుదుపు కుదిపేస్తుందండి.
అవు.
అండ్ హీరోయిన్స్ ఫోన్స్ ట్యాప్ చేశారన్నారు, లేకపోతే ఇంతకుముందు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ ఫోన్స్ అన్నీ ట్యాపింగ్ అయ్యాయని చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ గారికి సంబంధించి చాలా విమర్శలు ఎదుర్కొంటున్న పరిస్థితి, మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇంతకుముందే మీ పాపులర్ టీవీలో విపులంగా చెప్పిన ఫోన్ ట్యాపింగ్ మీద, ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా తీవ్రమైన నేరం. చట్టాల ప్రకారం కానీ లేకపోతే మారల్గా అంటే అది ఆ విషయాలలో కూడా అది చాలా తప్పు. ఎందుకంటే ఇవాళ ఈ ఫోన్ ట్యాపింగ్లో రెండు ఉన్నాయి. ఒకటేమో ప్రత్యర్థిని దెబ్బతీయడం, రాజకీయంగా వీళ్ళు లాభపడడం ఒకటైతే, సమాజంలో ఉన్న వ్యక్తుల యొక్క ప్రైవసీ అంటే ఇప్పుడు మనకు రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఉంటాయి. ప్రాథమిక హక్కులలో ప్రైవసీ అంటే మనం ప్రైవేట్ జీవితం, వ్యక్తిగత జీవితం ఉంటుంది.
గోప్యంగా ఉంచడం.
వ్యక్తిగత జీవితం ఉంటుంది, మీకు ఉంటుంది, నాకు ఉంటుంది, కెమెరా మ్యాన్కి ఉంటుంది, ప్రపంచ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈవెన్ భార్యాభర్తల మధ్య కూడా ఎవరి వ్యక్తిగత జీవితాలు కొన్ని వాళ్ళ వాళ్ళకు ఉంటాయి. భార్యాభర్తలు లైఫ్ పార్ట్నర్స్ అయినప్పటికీ కూడా భర్త అన్ని విషయాలు భార్య చెప్పవచ్చు, భార్య కూడా అన్ని విషయాలు భర్త చెప్ప. అంటే వ్యక్తిగత విషయం అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైన విషయం. ఆ వ్యక్తిగత విషయంలో తొంగి చూసే అధికారం ప్రభుత్వానికి కానీ ఎవరికి కానీ లేదు. కానీ మొన్న జరిగిన సంఘటనలు కేవలం రాజకీయ ఫోన్ ట్యాపింగే కాకుండా చాలామంది సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళ యొక్క ఫోన్ ట్యాపింగ్స్, తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్లు, తర్వాత బిజినెస్ వాళ్ళ అనేక మంది మీద ఫోన్ ట్యాపింగ్ చేసి పెద్ద ఎత్తున వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈ పోలీస్ ఆఫీసర్సు అటు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసింది. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే ఇందులో కేసులలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళే చెప్తున్నారు. ఇది చాలా తప్పు. ఒక దిక్కు అసలు రాజకీయ ప్రత్యర్థులు దెబ్బతీసి వాళ్ళ డబ్బులు పట్టుకొని వీళ్ళ బీఆర్ఎస్ డబ్బులు వీళ్ళే తీసుకుపోయి వాళ్ళ ఇవ్వడమే అది ఇంకా తప్పు. ఇవన్నీ చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ను ఒక తీవ్రమైన చర్యగా తీసుకొని దాన్ని అటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా విచారించి దోషులు ఎవరైనా కానీ అది కేసీఆర్ ఉన్నా కూడా దాన్ని వదిలిపెట్టకుండా దాని మీద తగిన శిక్ష వేయాలి. తర్వాత ఇందులో ఇంకొక అంశం వచ్చిందంటే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా రిటైర్డ్ అధికారులు.
అవును.
ఆ ప్రభుత్వమే వాళ్ళకు 4 నుంచి 5 సంవత్సరాల వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చి ఒక్కటే సామాజిక వర్గానికి లేదా ఒక్కటే కులానికి, అంటే ఇక్కడ కూడా ఆంధ్రాల పరిస్థితి కూడా దురదృష్టవశాత్తు తెలంగాణ ఆంధ్రాలో ఉన్నట్టుగా తెలంగాణ కులాలు ఇంత ఓపెన్గా లేకుండా, కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ తర్వాత బయటపడేది ఏంటంటే వెలమ సామాజిక వర్గానికి చెందిన రిటైర్డ్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళను పబ్లిక్ సర్వీస్లో పెట్టి ప్రైవేట్ పని అంటే ప్రభుత్వం మళ్ళీ మూడోసారి అధికారం రావడం, తర్వాత వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు మేలు చేయడం, వాళ్ళని వ్యతిరేకించిన వాళ్ళని అనేక విధాలుగా ఇబ్బందులు పాలు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది కూడా ఒక విధంగా కులం యాంగిల్ ఒకటి ఉన్నది, రాజకీయ యాంగిల్ రెండు, తర్వాత వ్యక్తిగతంగా ప్రజలు సమూహాలలో వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలను కూడా చిన్నాభిన్నం చేసింది. కాబట్టి ఇవన్నిటి మీద కూడా తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగా మళ్ళీ ధైర్యం చేయకుండా ఉండడానికి ఇందులో ఎంత పెద్దోళ్ళు ఉన్నా కూడా వాళ్ళని చట్టపరంగా విచారించాలి, దోషం తెలిస్తే కఠినంగా శిక్షించాలి.
అండ్ కవిత గారి ఇష్యూ ఏం జరగబోతుందంటారు? బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు బెయిలు ఇంతవరకు నాకు తెలిసిన మట్టుకైతే ఆమె కేవలం నేను ఒక మహిళను చాలా రోజులు జైల్లో పెట్టద్దు అన్నది ఒక గ్రౌండ్ తయారు చేసింది.
అండ్ బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, హెల్త్ బాగాలేదు.
రెండోది ఏంటంటే మా బాబు ఉన్నాడు, బాబు ఎడ్యుకేషన్ అంటే ఈ రెండు కూడా చాలా వీక్ గ్రౌండ్స్. అంతకుముందు ఆ బాబుకు చదువు చెప్పింది లేదా, ఎంతమంది దేశాలు రాజకీయాలు ఊళ్ళో పట్టుకొని తిరిగింది. ఇప్పుడు ఏంటంటే వాటిని ఒక సాకుగా వాడుకొని బయటకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ కోర్టులో తీర్పు రిజర్వ్ అయి ఉన్నది, ఏ విధంగా ఇస్తారో అదొకటి. ఒకవేళ ఇవాళ పేపర్ న్యూస్ ఏంటంటే ఆమెను సిబిఐ కూడా ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నది.
ఎస్,
ఒకవేళ కోర్టు బెయిల్ ఇచ్చినా కూడా సిబిఐ ఆమెను అరెస్ట్ చేసి మళ్ళీ ఎంక్వైరీ చేయడానికి అవకాశం. అంటే మొత్తం మీద ఆమె చుట్టూ ఏదైతే వలయం ఉన్నదో ఆ వలయం రోజు రోజు బిగుస్తున్నది, అది అంతకు పోదు.
బిగుసుకుపోయింది,
తర్వాత వాళ్ళు మొన్న సుప్రీంకోర్టులో కూడా ఈడీ తరఫున ఆర్గ్యుమెంట్ ఏంటంటే అసలు అందరికన్నా ఎక్కువ ఈమె కీలక వ్యక్తి, మొత్తం లిక్కర్ స్కాములో కవిత గారే ముఖ్యమైన వ్యక్తి కాబట్టి ఈమెను ఒకవేళ బెయిల్ ఇచ్చి బయటకు తీసుకుపోతే మొత్తం కేసు అంతా కూడా వీక్ మళ్ళీ మొత్తం కేసు అంతా వీక్ చేస్తుంది, సాక్ష్యాలు తారుమారు చేస్తుంది, అందరినీ కూడా మళ్ళీ భయపెట్టిస్తుంది, అందరినీ కూడా మళ్ళీ వాగ్మూలాలను మళ్ళీ క్యాన్సిల్ చేసే పరిస్థితి తీసుకొస్తుంది.
సాక్ష్యాలన్నీ తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయా?
కాబట్టి ఇవ్వద్దనేది కూడా వాళ్ళు కోరారు. అంటే వాళ్ళు ఫస్ట్ టైం ఏంటంటే ఈమె నెంబర్ 1గా ముందుకు వచ్చింది కాబట్టి బహుశా మరి కోర్టు ఎట్లా ఇస్తుందో చూడాలి. మరి ఇచ్చే అవకాశాలు ఒకవేళ ఉన్నా కూడా మళ్ళీ సిబిఐ, ఎందుకంటే ఇది ఎందుకు చెప్తానంటే రాజకీయాల ముందు ఒకవేళ కవిత బయటకు వస్తే బీజేపీకి ఇక్కడ రాజకీయంగా పెద్ద దెబ్బ అవుతుంది. బీజేపీ అంత అల్కగా వదిలిపెట్టదు. ఎందుకంటే ఈమె బయటకు వస్తే కేజ్రీవాల్ కూడా బయటకు వస్తాడు.
ఎస్,
ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఇవి బీజేపీకి ఇష్టం ఉండే కాబట్టి వాళ్ళ ఏ మాత్రం కూడా
ఏదైనా జూన్ తర్వాతే.
ఈ జూన్ తర్వాత వరకు మాత్రం అందరు కూడా ఉండే అవకాశం ఉన్నది. ఆ యాంగిల్ మాత్రం నేను ఊహిస్తున్నా, అదే విధంగా జరిగే అవకాశం ఉన్నాయి.
ప్రస్తుతం తెలంగాణలో నీటి సమస్య చాలా పెద్ద ఎత్తున దుమారం రేపుతుందండి. అంటే వేసవి ప్రారంభంలోనే నీటి ఎద్దడితో బాధపడుతున్నాము. రైతులకు సాగునీరు కూడా లేదు. రైట్, ప్రాజెక్టుల నీటికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు నీటిని ఇలా విడుదల చేస్తే బాగుంటుంది, ఇలా రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మీరేం చెప్తారు?
ఇప్పుడు
ఇంత సమస్య ఎందుకు వచ్చింది?
నీటి సమస్య ఎప్పుడు కూడా ఈ పర్యావరణం మనం ఎవరన్నా కొంత అనుభవం ఉన్న వాళ్ళని అడిగితే ఎప్పుడు కూడా దీనికి ఒక సైకిల్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండే, మరి తెలంగాణ అంతా కలిసినప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు కరువు ఉండే, వైఎస్ఆర్ ఉన్నప్పుడు వర్షాలు పడ్డాయి. మీరందరూ కూడా వినే ఉంటారు, మీరందరూ కూడా మాట్లాడే ఉంటారు. అదేంటంటే దురదృష్టవశాత్తు చంద్రబాబు ఉన్నప్పుడేమో ఒక డ్రాట్ సైకిల్, వైఎస్ఆర్ ఉన్నప్పుడేమో అది వెట్ సైకిల్. అంటే ఎప్పుడు కూడా ఒక 2-3 సంవత్సరాలు అనుకూలమైన వాతావరణం, మళ్ళీ తర్వాత 2-3 సంవత్సరాలు మళ్ళీ దానికి కొంత భిన్నమైన వాతావరణం ఉంటుంది. కానీ మొన్న కేసీఆర్ అదృష్టం ఏందో కానీ ఒక 5-6 సంవత్సరాలు ఒక అనుకూలమైన వాతావరణం ఉండే. ఏది వర్షాలు బాగా పడ్డాయి, వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి నీటి వసతి లేకుండా. ఇప్పుడు ఏప్రిల్ ఉన్నది కదా, మీరు ఒకసారి పాత మీరు మీడియా పేపర్స్ కానీ లేకపోతే వెదర్ రిపోర్ట్స్ కానీ ఒకసారి చూడండి. ఈ ఏప్రిల్ ఎప్పుడు కూడా 5 నుంచి 10 సెంటీమీటర్ల వర్షం పడదు గత 5-6 సంవత్సరాల నుంచి. ఆ వర్షాలతోని వరి పంట దెబ్బతిన్నది. ఇది అది వరి నూర్పిల్లు అంటే కోతలు జరిగిన తర్వాత వరి ధాన్యం కల్లాలలో ఉన్నప్పుడు కల్లాలలో ధాన్యం తడిచిపోయింది వర్షాలకు చాలాసార్లు. తడిచిపోవడంతో మన ఎలక్షన్లో ఓడిపోవడానికి అదొక కారణమైంది కేసీఆర్. ఏంటంటే ఆ ధాన్యం తడిచిపోవడంతో తరుగు పేరు మీద ప్రతి 100 కిలోలకు 6 నుంచి 10 కిలోల తరుగు తీశారు. అది కూడా రైతులు బాగా నష్టపోయారు. అది కూడా రైతుల కోపానికి కారణమైంది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ సంవత్సరం, ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఈ సంవత్సరం చూసుకుంటే కేసీఆర్ గారు దాదాపుగా డిసెంబర్ వరకు ఉన్నాడు. కేసీఆర్ గారు పరిపాలన చేస్తున్నప్పుడే వర్షాలు తక్కువ పడ్డాయి. ఇప్పుడు మనకు తెలంగాణలో రెండు బేసిన్స్ ఉంటాయి, లేకపోతే ఆంధ్రాలో కూడా అదే వర్తిస్తుంది. ఒకటేమో గోదావరి బేసిను లేదా గోదావరి పరివాహక ప్రాంతం, రెండవది కృష్ణా పరివాహక ప్రాంతం. గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా జూలై వరకు వర్షాలు పడలేదు. మొత్తం ఆంధ్రప్రదేశ్ వల్లే, తెలంగాణ వల్ల ఎక్కడ కూడా కరువు ఛాయలు కనబడ్డాయి. కానీ అదృష్టవశాత్తు ఏంటంటే గోదావరి పరివాహక ప్రాంతంలో జూలైలో బాగా వర్షాలు పడ్డాయి. బాగా వర్షాలు పడి ఇక్కడ కొంత ఫ్లడ్స్ కూడా వచ్చినాయి, వరదలు వచ్చినాయి. కానీ కృష్ణా పరివాహక ప్రాంతంలో అసలే వర్షాలు పడలేదు. అప్పటి ఏది మన ఖరీఫ్ సీజన్ అంటే జూలై నుంచి వెళ్ళి పెద్దగా వర్షాలు పడలేదు. ఈసారి కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఏవైతే జలాశయాలు ఉన్నాయో, శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, కింద పులిచింతల కానీ, ఆ కింద ఇంకా ప్రకాశం బ్యారేజ్ కానీ, ఇంకా మధ్యలో చిన్న చిన్నవి ఎక్కడ కూడా నీళ్ళు లేవు.
ఓకే.
ఈవెన్ కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఖరీఫ్ పంట, ఖరీఫ్ అంటే వర్షాకాలం పంటలు కూడా నాగార్జున సాగర్ కింద, నాగార్జున సాగర్ ఆ యొక్క అంటే దాని ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు రాలేదు, కానీ బోర్డ్స్ అవి ఇవి ఉంటే వాటర్ టేబుల్ కొద్దిగా ఎక్కువ ఉండే కాబట్టి మొదటి పంట వాళ్ళు ఏదో గ్రౌండ్ వాటర్ను యూజ్ చేసుకొని పండించుకున్నారు. ఇప్పుడు ఏమైంది తర్వాత కూడా ఈ కాలంలో వర్షాలు పడలేదు. దాదాపుగా వర్షాకాలం అయిపోయిన తర్వాత ఈ దాదాపు ఇప్పటి వరకు వర్షాలు పడలేదు. ఇప్పుడు ఇవాళ రేపటి నుంచే లేదో రిపోర్ట్ వస్తుంది, 3-4 నెలల రోజులు వర్షాలు పడవచ్చు అని. అది కూడా ఉత్తర తెలంగాణ పడతాయి, కానీ దక్షిణ తెలంగాణ అంటే హైదరాబాద్ అటువంటి ప్రాంతం లేదు. అయితే ఏమైందంటే ఇప్పుడు ఈ వర్షాలు పడకపోవడంతో ఇటు ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి. ఎందుకంటే రెండో పంట రైతులు పెద్ద ఎత్తున వేసారు కానీ గ్రౌండ్ వాటరు పెద్ద ఎత్తున రాలేదు. రాకపోవడంతో గ్రౌండ్ వాటరు టేబుల్ తగ్గిపోయింది, పంటలు ఎండి. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు మనకి ఎప్పుడు రైతుల వైపు చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళకు 2 వెట్టింగ్స్ అంటారు, అంటే 2 తడులు అయితే పంట పండుతుంది. ఇప్పుడు పొలాలు పెరిగినాయి, ఏది పుట్టకొచ్చినాయి, పొలాలు ఈనుతున్నాయి.
ఎస్,
ఒక్క 2 తడులు అయితే వాళ్ళకు ఎత్తు గట్టి పడుతుంది, పంట పండుతుంది. ఆ 2 తడుల కంటే 2 వెట్టింగ్స్ అంటారు. ఆ 2 తడులకు వచ్చే వరకే ఇప్పుడు ఇన్న పరిస్థితి. ఇప్పటి వరకు పాపం రైతులు పెట్టుబడి పెట్టినారు, దాన్ని పోషించినారు. ఒకసారి వాళ్ళ కళ్ళ ముందట పంట ఎండిపోయిందంటే బాధ్యత అంటే వాళ్ళు తట్టుకోవడం కూడా కష్టమవుతుంది.
ఇబ్బందికరమే.
అది జరుగుతున్నది. ఆ జరగడంలో తప్పులు ఇవ్వలే కాదు, ఏ ప్రభుత్వం కాదు. అటు వర్షాలు పడకపోవడం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నంతసేపు ఆయన తప్పు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ తప్పు కూడా కాదు. కాకపోతే దీన్ని రాజకీయం చేస్తున్నారు. రాజకీయం చేసి ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటున్నదంటే మీరు రాగానే నిన్న కేసీఆర్ మాటలు అయితే మరీ స్థాయికి దిగజారిపోయి మామూలు మనుషులు మాట్లాడే స్థాయి కన్నా కూడా దిగజారిపోయి మాట్లాడారు. లేరు అది చేస్తా ఇది చేస్తా మొత్తం. ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు ఒకటమ్మా, కాళేశ్వరంలో ఈ కేసీఆర్ గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మేడిగడ్డ కుంగిపోవడం జరిగింది. మేడిగడ్డ ప్రాజెక్ట్ కుంగిపోయిన తర్వాత దానిలో ఉన్న 15-16 టీఎంసీల వాటరు కేసీఆర్ ప్రభుత్వమే స్వయంగా వదిలిపెట్టింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు. దాని పైన అన్నారం బ్యారేజ్ ఉండే, అక్కడ కూడా బుంగలు పడ్డాయని అక్కడ 10-15 సెంటీమీటర్ 15 టీఎంసీల వాటర్ వదిలిపెట్టారు. ఇప్పుడు ఏమంటాడు, మేడిగడ్డలో నీళ్ళు ఎందుకు లేవు, ఎవరు వదిలిపెట్టారు అని అంటే ఏమన్నా అర్థం ఉన్నదా? అంటే ఇప్పుడు దాన్ని ఏమంటామంటే దొంగే దొంగ దొంగ అని ఇంకో అన్నట్టున్నది మొత్తం.
అవును,
ఇప్పుడు చేసిన దొంగతనం నువ్వు మీ దొంగ ఎవడో తుమ్మండి పోతాడు వాడే దొంగ దొంగ అన్నట్టున్నది మొత్తం. కాబట్టి ప్రజలంతా అమాయకులు కాదమ్మా.
బట్ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు.
ప్రజలు ఎప్పుడు, అందుకోసం చెప్తాను, మీరు ఆంధ్రాలో అడిగినప్పుడు ప్రజలు గొప్పోళ్ళు, ప్రజలు వాళ్ళ అవసరాల కోసం ఏ తీర్పిస్తారు. ఇక్కడ కూడా ఇప్పుడు నీళ్ళ విషయంలో కూడా అదే జరుగుతున్నది. ఇక్కడ రాజకీయాలు జరుగుతున్నాయి. నిజంగా నీళ్ళ సమస్య ఉన్నది. ఇప్పుడు ఇంకొక 15 రోజులు అయితే హైదరాబాద్లో కూడా తాగునీటి సమస్య సీరియస్గా వస్తున్నది. ఇప్పటికే మొదలైంది ట్యాంకర్స్.
స్టార్ట్ అయింది.
కాబట్టి ఇప్పుడు దీనికి ఒక్కోసారి ప్రకృతి సహకరించకపోయినప్పుడు దాన్ని అర్థం చేసుకొని ఈ సమస్యను ఏ విధంగా అందరం కలిసికట్టుగా బయటపడాలని ఆలోచించాలి. కానీ రాజకీయం చేసి ఒకరు ఒకరు బురదలు అల్లుకొని దుమారం చేస్తే ప్రజలకు వచ్చేది, ప్రజలకు తెల్లారేస్తే నీళ్ళు కావాలి. నువ్వు కేసీఆర్ లేదా బీఆర్ఎస్ స్టేట్మెంట్ ఏమి ఇస్తారు, దాని కౌంటర్గా కాంగ్రెస్ ఏమిస్తారు, వానికి వాడు నీళ్ళు కావాలి.
ఇవన్నీ అవసరం లేదు. ఉదయం లేవగానే వాటర్ కావాలి.
తెల్లారు లేస్తే ఇప్పుడు నీళ్ళ సమస్య కూడా ఎవరికి ఎక్కువ ఉంటుందమ్మా? జనాలలో మహిళలకే సమస్య ఎక్కువ ఉంటుంది. నీటి సమస్య అంటే మహిళల సమస్య. ఎందుకంటే వాళ్ళే నీళ్ళు పట్టుకురావాలి, వాళ్ళే వండాలి, వాళ్ళే పెట్టాలి.
అవును,
మగవాళ్ళకన్నా కూడా మహిళలకే సమస్య.
ఇప్పుడు అపార్ట్మెంట్లు మనం చూస్తున్న ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో, వాటర్ లేదంటే పరిస్థితి ఏంటి?
పరిస్థితి ట్యాంకర్స్ చెప్పి ఆ ట్యాంకర్స్లో కూడా ఓకే సరే పైసలు పెట్టి నెలకు ప్రతి అపార్ట్మెంట్కు ఒక 1000 2000 ఎక్కువైతే కావచ్చు, పెడతారు కావచ్చు. కానీ బయట కూడా ట్యాంకర్స్ నుంచి కూడా నీళ్ళు రావాలి కదా, నీళ్ళు వస్తేనే కదా సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పటికే Tankers పెట్టారు, ఒకవేళ బోర్లు ఎండిపోతే మాత్రం ఇప్పటికే ఎండిపోయి ఇప్పుడు బెంగళూరులో ఆల్రెడీ 2 నెలల నుంచి నడుస్తున్నది, హైదరాబాద్లో కూడా ఇప్పుడు అదే సమస్య రాబోతున్నది.
Right.
కాబట్టి దీన్ని ఒక ప్రకృతి వైపరీత్యంగా చూడాలి. కానీ ప్రభుత్వం కూడా అది ప్రకృతి వైపరీత్యం తప్పించుకోకుండా బాధ్యతాయుతంగా తన కున్న వనరులను జాగ్రత్తగా సమీకరించుకొని సాధ్యమైనంత వరకు తక్కువ నష్టంతో తక్కువ కష్టంతో ఈ నీటి ఎద్దడిని తట్టుకొని బయటపడితేనే సక్సెస్ఫుల్ గవర్నమెంట్గా కాంగ్రెస్ కూడా పేరు వస్తుంది.
Thank you so much అండి ప్రొఫెసర్ గారు. పాపిరెడ్డి గారు చాలా time ఇచ్చారు, అనేకమైన విషయాలకు సంబంధించి మాట్లాడారు, చాలా విపులంగా ఆన్సర్ చేశారు.
Thank you, thank you, thank you అమ్మ, thank you.
ధన్యవాదాలు.
Right, thank you, thank you, thank you.
Thank you very much.